ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆషాఢశుద్ధ పూర్ణిమ వ్యాస పూర్ణిమ, దీనినే గురు పూర్ణిమ అని కూడా అంటూ ఉంటారు. ఈ గురు పూర్ణిమ నాడు చాలామంది బాబాగారిని పూజిస్తూ ఉంటారు. ఇలా బాబాగారిని పూజించమని ఏ గ్రంథాల్లోని లేదు. అసలు గురు పూర్ణిమ నాడు ఏమి చేయాలి, ఎవరిని పూజిస్తే ఫలితం దక్కుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గురు పూర్ణిమ నాడు మొట్టమొదటిగా చేయవలసిన పని ఆ రోజు ఉదయాన్నే లేచి శిరస్నానము చేసి మీ యొక్క తల్లిదండ్రులను పూజించాలి, వారి యొక్క ఆశీర్వాదం పొందాలి. తరువాత ఆదిశంకరాచార్యులను పూజించాలి, వ్యాస భగవాన్ని పూజించాలి. చదువుకునే పిల్లలు మీకు చదువు నేర్పిన గురువును పూజించాలి. మీరు చేస్తున్న వృత్తిని మీకు నేర్పిన వారిని గురువుగా పూజించాలి. ఆ గురు దంపతులకు నూతన వస్త్రములు సమర్పించి వారి యొక్క ఆశీర్వాదం పొందాలి. చదువుకునే పిల్లలు ఖచ్చితముగా ఆ వ్యాస పూర్ణిమ నాడు దక్షిణామూర్తి యొక్క శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ దక్షిణామూర్తికి పూజ చెయ్యాలి. ఇలా చేయడం వల్ల చక్కటి మేధా సంపత్తులు కలిగి మీ యొక్క విద్యారంగంలో ఉన్నత ఉత్తీర్ణత పొంది ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ గురు పూర్ణిమ నాడు తప్పకుండా పఠించవలసిన శ్లోకం మరలా చెబుతున్నాను, వినండి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఈ చక్కటి శ్లోకాన్ని చదువుకునే పిల్లలు ఖచ్చితంగా ఆ రోజు యథాశక్తిగా పారాయణ చేయడం వల్ల వారి యొక్క జాతక రీత్యా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షితః. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.